ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. అస్మద్ గురుభ్యో నమః. Bhava Mantra ఛానల్లో ఇప్పుడు మనము మంత్రతరంగంలో అన్ని రకాల సిద్ధులకి మూల కారణమైన భైరవ మంత్రం గురించి తెలుసుకుందాం. అసలు ఈ భైరవ ఉత్పత్తి ఎలాగయ్యా అంటే, బ్రహ్మదేవుడి యొక్క గర్వాన్ని అణచడానికి ఈశ్వరుడు ఎత్తినటువంటి రూపం కాబట్టి ఇది కొంత తీక్ష్ణమైనటువంటి స్వరూపం. కానీ అత్యంత తొందరగా ప్రసన్నమయ్యే స్వరూపం కూడా ఇదే. అయితే ఈ భైరవులు ఎనిమిది రకాలుగా ఉన్నారు. ఒకటి అసితాంగ భైరవుడు, క్రోధ భైరవుడు, కాలభైరవుడు, ఉన్మత్త భైరవుడు, అలాగే భీషణ భైరవుడు, సంహార భైరవుడు, రురు భైరవుడు, చండ భైరవుడు. ఈ ఎనిమిది మందిని కూడా అష్టభైరవులుగా పేర్కొంటారు. కానీ ఈ భైరవులన్నిటికీ కూడా ప్రధానమైన మంత్రం భైరవ మంత్రం. ఆ భైరవ మంత్రం గురించి మనం తెలుసుకుందాం. ఆ భైరవ మంత్రాన్ని ఇప్పుడు ఉపాసన చేస్తే ఎటువంటి ఫలితములు కలుగుతవి? ముందు ఏ మనిషికైనా తనకు ఉండేటువంటి కోరికల గురించేగా మొదట ఆశగా ఉండేది, దాని గురించి తెలుసుకుందాం. భైరవ మంత్రాన్ని ఉపాసిస్తే కనుక ఏ మనిషికైనా సరే జీవితంలో కానటువంటిది అంటూ ఉండదు. ఏ పనైనా జరుగుతుంది. అది ఉపాసనలో సిద్ధించాలన్నా లేదా ఉపాసన ఉన్నత స్థాయికి వెళ్ళాలన్నా కూడా భైరవానుగ్రహం ఉండాలి. ఆ భైరవానుగ్రహం ఉండాలి అంటే భైరవుడి యొక్క సాధన చేస్తే మాత్రమే అది కలుగుతుంది. ఆ భైరవ సాధన వల్ల ఏం కలుగుతుంది అంటే కీర్తి ప్రతిష్టలు కలగడం, ఐశ్వర్యం కలగడం, జన్మ జన్మల నుంచి చేసినటువంటి పాపాలు తొలగడం, ఆరోగ్యం కలగడం, ఇంట్లో వివాహం కాని వారు ఉంటే వివాహాలు జరగడం, అలాగే ఏదైనా కోరికలు ఉంటే కోరికలు తీరడం, ఇలాంటివన్నీ కూడా భైరవ సాధన వల్ల జరుగుతాయి. కానీ ఈ భైరవ సాధన చాలా నియమంతో సమయపాలనతో మటుకు చేయవలసినటువంటిది. అటువంటి నియమాలు ఏమున్నాయో ముందు తెలుసుకుందాం. ముందు భైరవ సాధనకి సమయపాలన చాలా అవసరం. ఆ సమయపాలన ఏమిటయ్యా అంటే రాత్రి ఎనిమిది తొమ్మిది తర్వాత కనుక చేయగలిగితే, అంటే చీకటిలో కనుక ఈ భైరవ మంత్రాన్ని జపం చేస్తే తొందరగా సిద్ధి కలుగుతుంది. అలా చేయలేని పక్షంలో ఉదయం ఐదున్నర ఆరు గంటల లోపల ఈ అనుష్ఠానాన్ని పూర్తి చేసుకోవాలి. అలాగే ఈ భైరవ మంత్రం చేసేవారు ఎర్రటి వస్త్రాలను కానీ నల్ల వస్త్రాలను కానీ ధరించాలి. నల్లటి ఆసనం కానీ ఎర్రటి ఆసనం కానీ ఇదేది కాకపోతే దర్భాసనం వేసుకుని కూర్చోవాలి. రెండు రుద్రాక్షమాలను సంపాదించి ఒక మాలతోటి ఈశ్వరారాధన చేసి ఈశ్వర రక్షగా ఒక మాలను మెడలో ధరించి రెండో మాలతో భైరవ మంత్రాన్ని జపం చేయాలి. ఈ భైరవ మంత్రాన్ని జపం చేసేటువంటి మాలతో అన్ని భైరవ మంత్రాలు కూడా జపం చేయొచ్చు. అలాగే ఈ భైరవారాధన చేసేటప్పుడు కోరికలు లేనటువంటి వారు ఆవునేయి దీపాన్ని వెలిగించాలి. కోరికలు ఉన్నటువంటి వారైతే మటుకు ఏడు దీపములను దక్షిణ దిక్షుగా ఒత్తు దీపం జ్యోతి వెలిగేటట్టుగా ఉంచి ఏడు దీపములను వెలిగించి అందులో నువ్వుల నూనె కానీ ఆవ నూనె కానీ పోసి నాకు శత్రుబాధలు శత్రుపీడలు ఉంటే తొలగాలి అని చెప్పి చెయ్యాలి. అదే వృద్ధి కోసం చేస్తున్నారనుకోండి, దీపము వెలిగేటువంటి ఒత్తి ఉత్తరంగా ఉండేటట్టుగా ఉంచి నువ్వుల నూనెతో ఆ దీపాలను నింపి దీపాలను వెలిగించాలి. ఇలాగా ఎనిమిది దీపాలను వెలిగించిన తర్వాత ఒక భైరవమూర్తి పటం దొరికితే పటం ముందు కానీ, లేదా మీ ఇంట్లో శివలింగం ఉంటే శివలింగం ముందు కానీ ఒక దీపాన్ని వెలిగించి, స్వామి నేను నా పలానా కోరిక కోసమై నీ యొక్క సాధన చేస్తున్నాను అని సంకల్పం చేసుకుని, ఆ సంకల్పము సత్సంకల్పం అయితే భైరవానుగ్రహం అతి తొందరగా కలుగుతుంది. ఆ సంకల్పం చేసుకుని నియమ నియమిత సంఖ్యలో రోజుకి పదకొండు మాలలు చొప్పున జపం చేయాలి. ఆడవారు కనుక ఈ మంత్ర జపాన్ని చేస్తే వారు ఎప్పుడైతే స్త్రీలకు ఉండేటువంటి ఇబ్బందులు ఉంటాయో ఆ ఇబ్బందులు తొలగినటువంటి, అంటే ఇబ్బంది ప్రారంభమైన దగ్గర నుంచి ఏడు రోజుల వరకు ఈ మంత్రానుష్ఠానాన్ని చేయకూడదు. తర్వాత మళ్ళీ ఇల్లు శుద్ధి చేసుకుని ఈ మంత్రం యొక్క అనుష్ఠానాన్ని చేసుకోవచ్చు. ఈ మంత్రానుష్ఠానాన్ని చేసేవారు స్త్రీలు కానీ పురుషులు కానీ ముందుగా విఘ్నేశ్వరుడు, ఇంతకుముందు నా ఛానల్లోనే చెప్పున్న గణపతి మంత్రాన్ని ఒక మాల కానీ లేదా ఒక పావు గంట సేపు కానీ జపించి, తర్వాత మీ తల్లిదండ్రుల ద్వారా నామకరణ సమయంలో ఓ నామః శివాయ సిద్ధన్నమః అని రాయించినటువంటి నమశివాయ మంత్రాన్ని గురువుగా భావించి ఈశ్వరుణ్ణి ఒక ఐదు మాలలు కానీ పదకొండు మాలలు కానీ జపం చేయండి. అలాగే భైరవ మంత్రాన్ని ప్రారంభించే ముందు స్వామివారిని మనసులో ప్రార్థించి, ప్రభు మేము తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేస్తే మమ్మల్ని క్షమించి మా అనుష్ఠానంలో మాకు సిద్ధిని కలిగించమని చెప్పి భైరవుణ్ణి ప్రార్థించి భైరవుడికి విధివత్గా యథాశక్తిగా పూజ చేసి మీకు వచ్చిన విధంగా పూలు, దీపం, ధూపం, నైవేద్యం సమర్పించి ఒక బెల్లం ముక్కను కానీ లడ్డూను కానీ లేదా మినపగారెలు వడలను కానీ చేసి స్వామివారికి నివేదన పెట్టాలి. నివేదన పెట్టిన తర్వాత ఈ ప్రసాదాన్ని రాత్రిపూట మీరు సాధన చేస్తారు కాబట్టి ముందు కొంత ప్రసాదాన్ని నివేదన పెట్టి అనుష్ఠానం పూర్తయిన తర్వాత మరలా కొంత ప్రసాదాన్ని నివేదన పెట్టాలి. ఈ రెండు ప్రసాదములను కలుపుకొని ఇది మీరు తినకూడదు, బయట ఉండేటువంటి కుక్కలకు వెయ్యాలి. భైరవ ప్రీతిగా ఈ ప్రసాదాన్ని భుజించకూడదు. మీరు వదిలిపెట్టినటువంటి తీర్థం ఏదైతే ఉంటుందో ఆ తీర్థాన్ని మాత్రమే మీరు గ్రహించవలసి ఉంటుంది. ఒకవేళ లేదు మాకు ప్రసాదం తినాలని అంటే ఒక చిటికెడు ఆ బెల్లం ముక్క కానీ మీరు పెట్టినటువంటి ప్రసాదంలో అతి తక్కువ మాత్రలో తీసుకుని నోట్లో వేసుకుని భైరవుడికి నమస్కారం చేసుకోండి. మంత్రం చెప్తున్నాను. భం భైరవాయ నమః. చిన్నగా ఉంది కదా అని మంత్రాన్ని తక్కువగా అంచనా వేయకండి. ఈ మంత్రాన్ని నియమిత సంఖ్యలో చెయ్యండి. అలాగే శుభ ఫలితాలను పొందండి. ఈ మంత్రాన్ని చేసేటప్పుడు బ్రహ్మచర్యము, ఉల్లి వెల్లుల్లి లాంటి పదార్థాలు, బయట భోజనం చేయడం, భుజించడం లాంటివి మానివేయాలి. ఈ విధంగా భైరవ మంత్రానుష్ఠానాన్ని చేస్తే పదకొండు రోజుల పాటు సమస్త శుభములు కలుగుతాయి. మీకు కావలసిన కీర్తి, ధనము, ఐశ్వర్యము అన్నీ కూడా భైరవుడే ఇస్తారు. శుభం. భైరవ కటాక్ష సిద్ధిరస్తు.